ఫ్లాగ్ అన్నప్పుడు ఇలా అనాలి, ఫ్లాగ్ ఎవరు ఇలా రాంగ్ చేస్తారు they will be out. Okay, కొంచెం సైడ్కి వచ్చేసాను.
మేడం ఒకసారి అందరిని పిలిపిస్తే ఒకసారి చూస్తాను.
షిట్ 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 చూడు అక్కడ. ఓ నాన్న, ఓ లేదు మా, లేదు మా, లేదు మా, లేదు మా, లేదు మా, లేదు.
ఇక్కడ వచ్చినప్పుడు భయపడినాను.
అందరు దయచేసి రారా ప్లీజ్. రండి, కమ్.
మేడం ఒకసారి అలా కొంచెం వెనక్కి. మేడం అట్లా ఉండండి మేడం, మేము అవతలకి వస్తాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మేడం మీరు అన్ని అక్కడే చూస్తున్నారు, ఇక్కడ చూడట్లేదు. యా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ విజయలక్ష్మి, క్లినికల్ హెడ్, ఓయాసిస్ ఫర్టిలిటీ, కర్నూలు. ఇవాళ ఇక్కడ అందరం ఎందుకు గ్యాదర్ అయ్యాము అంటే ఇవాళ మనం థర్డ్ యానివర్సరీ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నామండి. ఇప్పటి వరకు మనం 3000 మంది సంతానం లేని కపుల్స్ని స్క్రీన్ చేశాము. దాంట్లో ఇప్పటి వరకు 300 మెంబర్స్ ఐవీఎఫ్ కన్సెప్షన్ అనేది జరిగింది. వాళ్ళు విజయవంతంగా పిల్లల్ని తీసుకుని వెళ్ళటం జరిగింది, లైవ్ బర్త్. ఇక్కడ మన దగ్గర సక్సెస్ రేట్ వచ్చేసి అరౌండ్ 65 to 70% అండి, హైయెస్ట్ సక్సెస్ రేట్. అండ్ మనకి జనవరి మంత్లోనే ఆల్మోస్ట్ 80 to 85% success rate అనేది వచ్చింది. ఈ ఓయాసిస్ సంస్థ అనేది 2009లో స్థాపించబడింది. డాక్టర్ దుర్గాజీ రావ్ అండ్ కిరణ్ గడెలా గారు ఈ సంస్థని స్టార్ట్ చేశారు. అండ్ ఎంబ్రియాలజీ సైంటిఫిక్ హెడ్ వచ్చేసి డాక్టర్ కృష్ణ చైతన్య సార్. ఇక్కడ ఒయాసిస్లో ప్రత్యేకతలు ఏంటి అంటే గిన ఒకటి చాలా ethical and transparent, 10,000 class IVF lab environment అనేది ఉంటుంది. అండ్ ఆల్ అడ్వాన్స్ టెక్నాలజీస్ మన దగ్గర అండర్ వన్ రూఫ్ అనేది దొరుకుతుంది. అండ్ క్లినికల్ ఎక్స్పర్టైజ్ అంటే గిన మన దగ్గర ఎక్స్పీరియన్స్డ్ ఉన్న డాక్టర్స్ అందరూ చాలా ఉన్నారు. అండ్ దానికి తోడు మన దగ్గర రీసెంట్ అడ్వాన్సెస్ ఏదైతే ఉందో ఈ మధ్యలో మనం ఏం చూస్తున్నామంటే మేల్ ఇన్ఫర్టిలిటీ, సంతానం లేని సమస్యల్లో అంటే అబ్బాయిల వల్ల కలిగే కాజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అది అరౌండ్ 50 to 60% ఉందండి. సో దానికి కూడా మన దగ్గర అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అంటే గిన టిసా అని అంటాము, బీజాల నుండి వీర్య కణాలని తీయడం. ఇంకొకటి మైక్రో టిసా, అది చాలా అడ్వాన్స్ టెక్నాలజీ. అండ్ తర్వాత ఏదైనా సింగిల్ స్పర్మ్ ఉన్నా కూడా ఆ సింగిల్ స్పర్మ్ని కూడా మనం ఫ్రీజింగ్ చేస్తాం. క్యాన్సర్ పేషెంట్స్ ఎవరైనా బాధపడుతుంటే అలాంటి శాంపిల్స్ని కూడా మనం ఫ్రీజింగ్ చేసే అడ్వాన్స్ టెక్నాలజీస్ అన్నీ మన దగ్గర ఇక్కడ ఉన్నాయండి. అలాగే ఎవరికైనా చాలా అబార్షన్స్ అయ్యి ఉండి ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అంటే ఏదైనా డిసీజెస్తో బాధపడుతుంటే గిన ఆ డిసీజెస్ బేబీస్కి రాకుండా మనం డయాగ్నోస్ చేయనీకి ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ ముందుగానే ఎంబ్రియోని టెస్ట్ చేసుకుని ఆ నార్మల్ ఉన్న ఎంబ్రియోని ఇక్కడ పెట్టడం జరుగుతుంది. సో ఇలాంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ కంతా మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడే మనకి ఓయాసిస్ కర్నూలు సంస్థలోనే ఇది ఉంది. సో దీని ఆధారంగా నేను చెప్పడం ఏంటంటే కర్నూలు చుట్టుపక్కల ప్రజలందరూ ఈ సద్వినియోగాన్ని అంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.